హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు పెద్ద కథ, కథ పేరు గులేబకావళి కథ. చాలా కాలం క్రితం పాటలీపుత్రాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పట్టపురాణి చారుమతి. వారిది ఎంతో అనుకూల దాంపత్యం. అయితే ఆ దంపతులకు సంతానం కలగలేదు. తమ రాజ్యానికి వారసులు లేకుండా పోయారన్న బాధతో చారుమతి అతి బలవంతం మీద భర్తని మళ్లీ పెళ్లికి ఒప్పించింది. నాలా నగరపు రాజు కూతురు రూపవతిని మహారాజు సంతానం కోసం ద్వితీయ వివాహం చేసుకున్నాడు. వారికి ముగ్గురు కుమారులు జన్మించారు. వారికి వీరమతి, సూరమతి, ధీరమతి అని పేర్లు పెట్టి రాజదంపతులు అల్లారు ముద్దుగా పెంచసాగారు. రూపవతి అందగత్తె అవటం వల్ల, ఆమె వల్ల రాజ్యానికి వారసులు లభించడం వల్ల చంద్రసేనుడు ఆమెకు దాసుడయ్యాడు. ఈ అలుసు తీసుకుని రాణి రూపమతి తన తమ్ముడు దుష్టకేతుణ్ణి తనకు బాసటగా పాటలీపుత్రానికి రప్పించుకుంది. దుష్టకేతు ముందు చూపుతో ముగ్గురు మేనల్లులకి మందు పెట్టి మందబుద్ధులుగా మార్చాడు. రూపవతి వలలో చిక్కిన చంద్రసేనుడు పెద్దరాణి చారుమతిని కన్నెత్తి చూడటం మానేసి నిరాదరణ చేయసాగాడు. భర్త అనాదరానికి గురి అయిన చారుమతి పట్ల రూపమతికి దుష్టకేతుకి లోకువ అధికమైంది. ఆమె గొడ్రాలని, నష్టజాతకురాలని రూపవతి ఆమెను తెగ తూలనాడేది. దాంతో చారుమతి జీవితం మహా దుర్భరంగా తయారైంది. సంతానం లేనందువల్ల తనకి అస్సలు విలువ లేకుండా పోయిందని ఆమె ఎంతగానో ఆవేదన చెందింది. నిద్రాహారాలు మాని రేయింబవళ్ళు పార్వతీ పరమేశ్వరులను అత్యంత నిష్ఠతో కొలవసాగింది. ఆమె దుర్భర వేదనను చూసి జగన్మాత మనస్సు కరిగిపోయింది. ఆమెను కరుణించమని పార్వతి పతిని వేడుకుంది. అర్ధాంగి మాటను ఏనాడు కాదనని పరమేశ్వరుడు ఒక ముని రూపంలో చారుమతి మందిరంలోకి ప్రవేశించాడు. ఆమెకి ఒక దివ్య ఫలాన్ని ఇచ్చి, దీన్ని ఆరగిస్తే నీకు సంతానం కలుగుతుంది అని తెలిపాడు. ధన్యురాలు స్వామి అంటూ చారుమతి ఆ మునికి పాదాభివందనం చేసింది. ఆ మునిశ్రేష్ఠుడు ఇచ్చిన దివ్యఫలాన్ని దోసిలొగ్గి గ్రహించి భక్తితో కళ్ళకద్దుకుంది. ముని రూపాన ఉన్న శివుడు అంతర్ధానమైపోయాడు. చారుమతికి నెలలు నిండి మగపిల్లవాడు పుట్టాడు. చిన్న భార్య రూపవతికి ఇది తెలిసింది. ఆమె అసూయతో భగ్గుమంది. దీనికి తోడు మహారాజు చారుమతికి కొడుకు పుట్టగానే ఆమె పట్ల మక్కువ ఎక్కువై ఆమెను కంటికి రెప్పలా చూసుకోసాగాడు. దీంతో రూపవతి అగ్గిమీద గుగ్గిలమైపోయింది.
కొడుకు ఇలా పుట్టాడో లేదో మహారాజు మనకి కాకుండా పోయాడు. పొద్దస్తమానం ఆ చారుమతి మందిరంలోనే మకామైపోయింది. తనకన్నా ముందు ముగ్గురు వారసులను అందించిన నేను నేడు వారి కంట నలుసులా కూడా కనిపించడం లేదు. ఇదేంట్రా తమ్ముడు ఈ దారుణం అంటూ రూపవతి తన తమ్ముడు దుష్టకేతు వద్ద వాపోయింది బాధతో. అప్పుడే ఏమైందక్కా? పెద్దరాణి బిడ్డనెంత తెలివిగా అడ్డు తొలగిస్తానో నువ్వే చూడు అంటూ దుష్టకేతు అక్కగారిని అనునయించాడు. తమ్ముడి కుయుక్తులు తెలిసిన రూపవతి బాధ ఉపశమించింది. ఆ శుభదినాన చారుమతి అబ్బరాల బిడ్డకి బారసాల మహోత్సవం జ్యోతిషవేత్తలు విచ్చేశారు. వారు పుట్టిన పిల్లవాడి జాతకాన్ని నిశితంగా పరిశీలించారు. వారు చంద్రసేనుడితో, పిల్లవాడి జాతకం దివ్యంగా ఉంది. ధైర్య సాహసాలతో కన్నవారికి వన్నతేగల శుభలక్షణాలు ఈ పిల్లవాడిలో పుష్కలంగా ఉన్నాయి. మానవ మాతృలకి అసాధ్యమైన అద్భుత కార్యాల్ని సాధించి అవనిపై తన కీర్తిని ఆచంద్ర తారార్కం నిలుపుకుంటాడు అని అన్నారు. తమ బిడ్డ మహార్జాతకుడని విని చారుమతి చంద్రసేనుడు మురిసిపోయారు. దుష్టకేతు జ్యోతిషవేత్తల కేసు చూసి కనుసైగ చేశాడు. ముందు రోజు నుండి దండిగా ధనాన్ని గ్రహించిన వారు ఆ సైగని అర్థం చేసుకుని మహారాజుతో, అంతా బాగున్నా రాకుమారుల వారి జాతకాన ఒక కీడు అంటూ తటపటాయించసాగారు. మా బాబు జాతకంలో కీడా ఏమిటది అన్నాడు చంద్రసేనుడు ఆందోళనగా. వారు సంశయంతో మిన్నకుండగా దుష్టకేతు ఆ జ్యోతిషవేత్తలకి ప్రోత్సాహం ఇస్తూ, సందేహించక ఉన్నది ఉన్నట్లు చెప్పండి. పిల్లవాడి జాతకంలో దోషముంటే అది మీ తప్పు కాదు గదా, భయం వీడి నిజం చెప్పండి అన్నాడు. దాంతో వారిలా చెప్పనారంభించారు. నేత్రదృష్టికి కారకుడైన శుక్రుడు నీచస్థానంలో ఉండటం వలన ప్రభువులకి తమ పుత్రుణ్ణి ప్రథమ వీక్షణ సమయాన అంధత్వం ప్రాప్తిస్తుంది. ఆ మాట వినగానే చంద్రసేనుని ముఖం కళావిహీనమైపోయింది. చారుమతి తెరచాటున ఆసనాన్ని అలంకరించి ఉన్నది కాస్త రోదిస్తూ తన మందిరానికి వెళ్ళిపోయింది. చెప్పవలసిన చెడేదో చెప్పేశారుగా, ఇహ తమరు దయచేయండి అన్నాడు నిష్ఠూరంగా దుష్టకేతు జ్యోతిష్కులతో. వచ్చిన పని అయిపోవటంతో వాళ్ళు మహారాజుకి నమస్కరించి నిష్క్రమించారు. దుష్టకేతు రాజుతో, ప్రభు, మీరు క్షేమంగా ఉండటమే ముఖ్యం. నష్టజాతకుడైన పిల్లవాణ్ణి హతమార్చి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ప్రజల్ని పాలించాలంటే మీరు కులాసాగా ఉండాలి అని అన్నాడు.
అయితే రాజు అందుకు అంగీకరించలేదు. వయసు ఎలాగూ పైనబడింది, నా బాగు కోసం శిశుహత్యకు పాల్పడనా, అది నా వల్ల కాదు అని నిట్టూర్చాడు. రూపవతి గొడవ చేస్తూ, మీరు అంధులైతే నా గతి నా పిల్లల గతి ఏం కావాలి? పెద్దరాణి కొడుకే మీకు ముఖ్యమా? నా పిల్లలు పిల్లలు కారా అని బుడిబుడి దీర్ఘాలు తీసింది. దుష్టకేతు చంద్రసేనునితో, ప్రభు, శిశుహత్యకు మీరు సమ్మతించకపోయినట్లయితే కనీసం ఆ పిల్లవాడిని మీ కంటపడకుండా దూరంగా ఎక్కడైనా వదిలిపెట్టేందుకైనా అంగీకరించండి అని వేడుకున్నాడు. మా మాట కాదనకండి ప్రభు అంటూ రూపవతి తన తమ్ముడికి వంతపాడింది. ఏమనాలో తోచక చంద్రసేనుడు మౌనం దాల్చాడు. ఆ మౌనాన్ని అంగీకారంగా తీసుకుని దుష్టకేతు చారుమతి బిడ్డను తీసుకుని పోవటం కోసం ఆమె మందిరానికి వెళ్ళాడు. సేనాని ప్రచండుడు ఇద్దరు విశ్వాసపాత్రులైన భటులతో చారుమతి మందిరం బయట సిద్ధంగా ఉన్నాడు. చారుమతి దుఃఖంతో ఆదమరిచి నిద్రిస్తూ ఉండడంతో దుష్టకేతుకు బిడ్డని అపహరించడం తేలికయింది. అతను పసిపిల్లవాణ్ణి ఎత్తుకొని చారుమతి మందిరంలో నుంచి బయటికి వచ్చి పిల్లవాడిని భటులకు ఇచ్చి, ఈ బిడ్డని అడవిలోకి తీసుకుని వెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా చంపేయండి అని వారికి ఆనతి ఇచ్చాడు. భటులు ఆ బిడ్డను ఎత్తుకుని వెళ్ళిపోయారు. ప్రచండుడు వికట్టహాసం చేసి, మీకు అడ్డు తొలగిపోయింది, ఇకపై మీరే ఈ రాజ్యానికి మహారాజులు అన్నాడు దుష్టకేతుతో ఆనందంగా. ఆ శుభ సమయమే ఆసన్నమైతే నీవే నా అమాత్యుడివి అన్నాడు దుష్టకేతువు ప్రచండుడికి మాట ఇస్తూ. ఇంతలో చంద్రసేనుని మంత్రి సుబుద్ధి అటుగా రావటాన్ని గమనించి వారిద్దరూ అక్కడి నుంచి నెమ్మదిగా తప్పుకున్నారు. చారుమతికి మెలకువ వచ్చింది. తన పక్కన పిల్లవాడు లేకపోవటాన్ని ఆమె గమనించి విపరీతమైన ఆందోళనకు లోనైంది. పరిచారికులు పరుగు పరుగున మంత్రి దగ్గరకు వచ్చి పిల్లవాడి అదృశ్యం గురించి ఆయనకు తెలిపారు. రాజమందిరంలో జరిగిన వృత్తాంతాన్నంతా సుబుద్ధి చారుమతికి వివరించి, ఇది ఆ దుష్టకేతు పనే అని అన్నాడు. చారుమతి రోదిస్తూ మహారాజు మందిరానికి వెళ్ళి, ప్రభూ, నాకు అన్యాయం చేయకండి, తల్లిని బిడ్డని వేరు చేయకండి అని మహారాజును ప్రార్థించింది. చాలేవమ్మా, ఇంకా సిగ్గులేక రాగాలు పెడుతున్నావు. భర్త కంటి చూపు కన్నా నీ కన్న బిడ్డెక్కువా అని రూపవతి ఆమెను కసురుకుంది. మహారాజు రూపవతిని కనీసం మందలించనైనా మందలించలేదు. సవతి ఈసడింపు మాటల కన్నా భర్త మౌనమే చారుమతిని అధికంగా బాధించింది. ఆమె దుఃఖాన్ని దిగమృంగుకొని తన అంతఃపురానికి వెళ్ళిపోయింది.
పూజామందిరంలోని శివపార్వతులను ప్రార్థిస్తూ చారుమతి కాలం వెళ్ళబుచ్చసాగింది. రూపవతి తమ్ముడి చెంతకు వచ్చి, తమ్ముడు, పెద్దరాణి కొడుకును ప్రాణాలతో వదిలేశావా అని అడిగింది. అంత తెలివి తక్కువ వాడిన అక్కయ్య, ఈ పాటికి మనం నియమించిన భటులు ఆ పసివాణ్ణి తుదముట్టించి ఉంటారు. రాజసింహాసనం ఇంక నీ కుమారులదే, అడ్డు తొలగిపోయింది అని దుష్టకేతు అక్కని అనునయిస్తూ భీకరంగా నవ్వాడు. తమ్ముడి సానునయ వాక్యాలతో రూపవతి సంతృప్తి చెందింది. దుష్టకేతు నియమించిన భటులు చారుమతి బిడ్డతో అడవిలోకి ప్రవేశించారు. పిల్లవాణ్ణి ఒక బండరాయిపైన పడుకోబెట్టి వరల్లో నుంచి కత్తులు తీశారు. విచిత్రం, వాళ్ళెత్తిన కత్తులు కాస్త ముక్కలు ముక్కలైపోయాయి. దాంతో భటులకు కోపం వచ్చి తమ స్వహస్తాలతో ఆ పసివాణ్ణి చంపబోయారు. వారి నాలుగు చేతులు విరిగిపోయాయి. మాయదారి పిల్లడు మనల్ని అవిటివాళ్లను చేసేశాడు అని ఆగ్రహంతో ఆ భటులు పిల్లవాణ్ణి కాళ్లతో తొక్కి చంపబోయారు. మరుక్షణం వాళ్ల కాళ్ళు కూడా విరిగిపోయాయి. దాంతో ఆ భటులిద్దరూ ఆర్తనాదాలు చేయసాగారు. పరమశివుడు మునిరూపంలో వారి కట్టెదుట నిలిచి, మూర్ఖులారా, పసిపిల్లడు దైవంతో సమానమని తెలియదా? నిర్దాక్షిణ్యంగా శిశుహత్యకు పాల్పడతారా? అందుకే దేవుడు మిమ్మల్ని అవిటివాళ్లుగా చేశాడు అని హూంకరించాడు. ఆ భటులు లబోదిబోమంటున్నారు. మన్నించండి స్వామి, డబ్బుకు గడ్డి తిని ఈ పాపానికి ఒడిగట్టాము. మాకీ పసివాడి మీద ఎలాంటి పగా లేదు అని ఆ ముని పాదాల మీద పడ్డారు. ముని చిరునవ్వుతో, అమాయకుల్లారా, మీ అజ్ఞానం వల్లే దుర్మార్గుల ఆటలు సాగుతున్నాయి. ఇకనైనా బుద్ధి కలిగి మసులుకోండి అంటూ ఆయన తన కమండలంలోని నీళ్లను భటుల శరీరాలపైన చల్లాడు. వాళ్ళకి కాళ్ళు చేతులు వచ్చాయి. స్వామి, మీ దయకు కృతజ్ఞులం. ఇకపై పాపకార్యాల జోలికి వెళ్ళము. మిమ్మల్ని తలుచుకుంటూ బుద్ధి కలిగి బ్రతుకుతాము అన్నారు వారు ఉభయులు మునితో. ముని అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, స్వామి, దుష్టకేతు బిడ్డని చంపి ఆనవాలుగా ఆ పిల్లాడి కళ్ళు తెమ్మని మాకు ఆనతినిచ్చాడు. మరి మమ్మల్ని ఏం చేయమంటారు? సెలవివ్వండి అని బ్రతిమలాడారు. ఆ ముని తన దివ్యశక్తితో ఒక చచ్చిపోయిన లేడిని సృష్టించి దీని కళ్లను తీసుకుని వెళ్ళి దుష్టకేతుకు ఆనవాలుగా చూపించండి అని చెప్పాడు. భటులు ఆ మునికి నమస్కరించి అతను చెప్పినట్లే లేడి కళ్లను తీసుకువెళ్ళి దుష్టకేతుకి ఆనవాలుగా చూపించారు. దుష్టకేతు ఆ కళ్ళు రాకుమారుడివేనని నమ్మి ఆ భటులకి దండిగా బహుమతులను ఇచ్చాడు.
అక్కడ గొర్రెల కాపరి ఎల్లమంద గొర్రెలను మేపటానికని అడవిలోకి వచ్చాడు. పెళ్ళై 20 ఏళ్లైనా అతనికి సంతాన భాగ్యం కలగలేదు. అందువల్ల ఎల్లమంద భార్య మంగమ్మ భర్తని సాధిస్తూ ఉండేది. ఎల్లమంద కాకులు దూరని ఆ కారడవిలో పసిబిడ్డ ఏడుపుని విని ముందు అది తన భ్రమేమో అనుకున్నాడు. అయితే బిడ్డ ఏడుపు ఆగలేదు. దగ్గరికి వెళ్ళి పరకాయించి చూస్తే ఒక బండరాయి మీద ఏడుస్తున్న పసిపిల్లవాడు అతడికి కనిపించాడు. అతను వెంటనే అతని తాలూకు ఎవరైనా కనిపిస్తారేమోనని ఆ చుట్టుపక్కల వెతికాడు. ఊహూ, ఎవరూ కనిపించలేదు. దాంతో పిల్లలు లేని తమకు ఆ దేవుడే దయతో ఈ బిడ్డను ప్రసాదించి ఉంటాడని అతను భావించి ఆ బిడ్డను పదిలంగా తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. గొర్రెల్ని మేపటానికి అడవికి వెళ్ళిన భర్త బిడ్డని ఎత్తుకుని ఇంటికి తిరిగి రావటం చూసి మంగమ్మ విస్తుపోయింది. ఎల్లమంద ఆ బిడ్డ అడవిలో తనకెలా దొరికాడో భార్యకి వివరంగా చెప్పాడు. ఆశ్చర్యం నుంచి తేరుకున్న మంగమ్మ ఆనందానికి అవధులే లేవు. భగవంతుని వరప్రసాదంగా భావించి ఆ పిల్లవాడిని ఎల్లమంద అతని భార్య అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. వాళ్ళు ఆ పిల్లవాడికి చిన్నయ్య అని పేరు పెట్టుకున్నారు. పిల్లవాడు దొరికిన వేళ విశేషం వల్ల ఎల్లమంద 100 గొర్రెలున్న మందకి యజమాని కాగలిగాడు. పాడి పంటల సమృద్ధితో అతడి ఇల్లు లక్ష్మీ నిలయంగా మారింది. రూపవతి పిల్లలు మేనమామ మందు పెట్టడం వల్ల మొద్దు రాచిప్పల్లా తయారయ్యారు. వారికి రాజ్యం అప్పగించడమంటే బూడిదలో పన్నీరు పోయటమేనని చంద్రసేనుడు ఒక నిర్ధారణకి వచ్చాడు. చారుమతి కొడుకే గాని ఉంటే ఎంత బాగుండేది. ఆ కుమారుడికి రాజ్యభారాన్ని అప్పగించి హాయిగా ఈ వృద్ధాప్యాన విశ్రాంతి తీసుకునేవాణ్ణి కదా అని చంద్రసేనుడు నిరంతరం బాధపడసాగాడు. దుష్టకేతు ఇదే తగిన అదునుగా భావించి మహారాజు చెంతచేరి, ప్రభు, మీ మనసు వికలమై ఉంది. ఈ సమయంలో మీ మనసుకు ఆహ్లాదం కలగాలంటే వేటకి వెళ్ళటమే సముచితం అని సూచించాడు. దుష్టకేతు వెనక ఉన్న ప్రచండుడు ఆ అభిప్రాయాన్ని బలపరుస్తూ, నిజమే మహారాజా, మృగయా వినోదాన్ని మించి ఉత్సాహపూరితమైన కార్యక్రమం మరొకటేది ఉండదు అని అన్నాడు. వారిద్దరి బలవంతం వల్ల ఎలాగో అయిష్టంగానే చంద్రసేనుడు వేటకు బయలుదేరేందుకు అంగీకరించాడు. అడవిలో శిబిరాలు వెలిశాయి. నృత్య గానాది వినోదాలతో శిబిరాలలో ఆనంద కోలాహలం వెల్లివిరిసింది. పగలల్లా వేటాడి వేటాడి చంద్రసేనుడు అలసిపోయాడు. అలసిన మనసు ఏదో కీడుని శంకించసాగింది. అశాంతికి లోనైన మహారాజుని సమీపించి, పగలల్లా వేటాడి బడలిక చెందారు, కాస్త మధువుని సేవించి విశ్రమించండి అని దుష్టకేతు సలహా ఇచ్చాడు.
దుష్టకేతు దుస్తంత్రం తెలియని చంద్రసేనుడు సరేనన్నాడు. అంతకు ముందే రాజవైద్యుడు దుష్టకేతు దగ్గర డబ్బు తీసుకుని ఒక మందుని ఇచ్చాడు. దానినిస్తూ, అంధత్వాన్ని కలిగించే ఈ మందు నెమ్మది నెమ్మదిగా తన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ రాత్రి దీన్ని త్రాగించినట్లయితే రేపు సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చేసరికి ఈ మందు పనిచేసి మహారాజు అంధులవటం ఖాయం అని ఆ రాజవైద్యుడు దుష్టకేతుకు చెప్పాడు. సేనాని ఆదేశానుసారం ఒక పరిచారిక మధుపాత్రని పళ్ళెరంలో పెట్టుకుని మహారాజు ఉన్న గుడారంలోకి రాసాగింది. శిబిరం బయట దుష్టకేతు ఆ పరిచారికను ఆపి ఆమె చేతిలోని పళ్ళెంలో ఉన్న మధుపాత్రలో రాజవైద్యుడు ఇచ్చిన మందును కలిపాడు. ఆ పరిచారిక ఈ రహస్యాన్ని ఎక్కడా బయటపెట్టకుండా తన వేలుకు ఉన్న వజ్రపు టుంగురాన్ని దుష్టకేతు పళ్ళెంలో జార్చాడు. పరిచారిక ఆ వజ్రపు టుంగురాన్ని పదిలంగా దాచుకుని ఏమీ ఎరగని దానిలాగా శిబిరంలోకి వెళ్ళిపోయింది. పరిచారిక అందించిన మధుపాత్రలోని మధువును సేవించి చంద్రసేనుడు ఆ రాత్రి ఆదమరిచి నిద్రపోయాడు. తెల్లవారింది. తూర్పు దిశన ఉదయించిన సూర్యబింబం అలా అలా మింటిన ఎగబాకి మధ్యాహ్నపు సమయానికల్లా సరిగ్గా నడినెత్తి మీదకు వచ్చింది. ఆనాటి ఉదయం ఎలమందకి ఒంట్లో కాస్త నలతగా ఉండటం వల్ల చిన్నయ్యే గొర్రెల మందని తోలుకుని అడవికి వెళ్ళాడు. మధ్యాహ్నం వేళ తాను ఇంటి నుంచి తెచ్చుకున్న చద్దికూడును అతను తినబోతూ ఉండగా ఒక లేడీ ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ అతని చెంతకు వచ్చింది. చిన్నయ్య దాని వెన్ను నిమిరి భయాన్ని పోగొట్టాడు. భోజనం చేసే ప్రయత్నాన్ని విరమించుకొని ఆ లేడిని సందింట పొదుపుకొని కత్తి పట్టుకొని నిలబడ్డాడు. లేడిని తరుముకుంటూ అశ్వారూఢుడైన చంద్రసేనుడు వింటిని చేబూని చిన్నయ్య ఉన్న స్థలానికి వచ్చాడు. చిన్నయ్య మహారాజును చూడగానే ఆవేశపూరితుడై, రక్షించవలసిన ప్రభువులే నోరులేని జీవిని మీ వినోదం కోసమని హతమారుస్తారా? ఇదేనా మీ న్యాయపాలన అని ఆయన్ని నిలదీశాడు. రూపసి వీరుడు అయిన ఆ యువకుడిని చంద్రసేనుడు తనివి తీరా క్షణకాలం వీక్షించాడు. అంతే, దుష్టకేతు క్రితం రాత్రి మధువులో కలిపిచ్చిన మందు పనిచేసి చంద్రసేనుని కంటి చూపు పోయింది. ఆయన తీవ్రంగా ఆందోళన చెందుతూ, దుష్టకేతు, నాకు కళ్ళు కనిపించడం లేదు అని అరిచాడు. అడవిలో మహారాజంతటి వాడిని ఒక గొర్రెలు కాసే యువకుడు ఎదిరించడం, అతన్ని చూడగానే రాజు అంధుడవటం వంటి పరిణామాలతో దుష్టకేతు కాస్త అయోమయానికి లోనయ్యాడు. వెంటనే భటులతో యుక్తిగా, ఈ దుర్మార్గుడు మన ప్రభువులని అంధులను చేశాడు, వీణ్ణి బంధించండి అని దుష్టకేతు గర్జించాడు. చిన్నయ్యను రాజభటులు చుట్టుముట్టారు. చిన్నయ్య ఆ భటులను ఎదుర్కొని యుద్ధం చేస్తూ చేస్తూ తెలివిగా అడవిలో అంతర్ధానమయ్యాడు.
ఆనాటి అసుర సంధ్య సమయాన మహారాజు తనని చూస్తూనే అంధుడవటం చూసిన చిన్నయ్యకు ఆ దుస్సంఘటన వెనుక ఏదో కుట్ర దాగున్నట్లుగా తోచింది. అంతేకాదు, ఆ వృద్ధరాజును చూస్తే ఆయనతో తనకేదో విడదీయరాని అనుబంధం ఉన్నట్లు కూడా చిన్నయ్యకు అనిపించింది. మహారాజు అంధత్వం వెనుక కుట్రని విచ్ఛేదం చేయదలిచి చిన్నయ్య మళ్లీ అడవిలోకి వెళ్ళాడు. మహారాజు ఆయన పరివారము బస చేసిన శిబిరాల దగ్గరికి అతను చేరుకున్నాడు. ఆ సమయాన దుష్టకేతు తన గుడారంలో ప్రచండునితో ఇలా సంభాషణ కొనసాగిస్తున్నాడు. ప్రచండ, రాజు అంధత్వానికి ఆ గొర్రెల కాపర్ని బాధ్యుణ్ణిగా చేసి తెలివిగా బయటపడ్డాను. అయితే ఆ యువకుడి రూపురేఖలను చూస్తే వాడు పెద్దరాణి కుమారుడేమోనన్న అనుమానం కలుగుతోంది. ఎందుకైనా మంచిది, మనం ఆనాడు పసిపిల్లవాణ్ణి చంపేటందుకు నియమించిన భటుల్ని విచారించి నువ్వు నిజం నెగ్గుదేల్చు. ఆ తరువాత ఆ తండ్రి కొడుకుల పని పడదాము. ఆ మాటలు విన్న ప్రచండు, ముందు గుడ్డిరాజును రాజధానికి తరలించాలి. అక్కడ పెద్దరాణితో పాటు ఆయన్ని చెరలో వేసేస్తే మన పని దాదాపు అయిపోయినట్టే అని దుష్టకేతుకు సలహానిచ్చాడు. దుష్టకేతు ఆనందంగా, భేష్ ప్రచండ, నీ బుద్ధి అమోఘం, నేను ఆ పెద్దరాణి సంగతే మరిచాను అని ప్రచండుణ్ణి మెచ్చుకున్నాడు. చిన్నయ్యకు జరిగిన సంగతి కొంతలో కొంత అర్థమైంది. వాస్తవాన్ని పూర్తిగా తెలుసుకోదలిచిన చిన్నయ్య ఇంటికి తిరుగుముఖం పట్టాడు. అక్కడ ఎల్లమంద ఇంట రాత్రైనా చిన్నయ్య ఇంటికి తిరిగి రాకపోవడంతో మంగమ్మకు గంగ వెర్రిలెత్తిపోయి భర్త చెంతకు వచ్చి, చూశావా నీ కొడుకు సంగతి, నీకా ఒంట్లో బాగోలేదు, నేనా ఓపిక ఉడిగిన ముసల్దాన్ని, వాడికి ఆ సంగతేమైనా పట్టిందా? రాత్రైనా ఇల్లు పట్టకుండా ఎక్కడెక్కడో నీ గారాల పట్టి బలాదూరు తిరుగుతున్నాడు. అవునులే, తిరిగాడంటే తిరగడు, కడుపున పుట్టిన బిడ్డైతే కన్నవారి మీద కనికరం ఉంటుంది గాని దొరికిన బిడ్డకెలా ఉంటుంది అని వాపోతోంది. ఇంతలో గుమ్మం దగ్గర చిన్నయ్యను చూసి మంగమ్మ వాక్ప్రవాహానికి అడ్డుకట్టబడింది. చిన్నయ్య గబగబా మంగమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా నిజం చెప్పు, నన్ను కన్నవాళ్ళెవరు అని ఆమెను నిలదీశాడు. అతని కంటతడి చూసి ఎల్లమంద కంగారుగా, అదేంట్రా నాయనా అలా అంటావు, మేము నీ అమ్మ అయ్యలం కామా అన్నాడు. ఇంకా బుకాయించకయ్యా, అమ్మ మాటలన్నీ నేను విన్నాను, సత్యమేంటో చెప్పు అన్నాడు చిన్నయ్య ఖచ్చితంగా. ఎల్లమందకి భార్య మీద పీకల దాకా కోపం వచ్చింది.
పాపిష్టి పీనుగా, నీ నోటికి హద్దు పద్దు లేదు కదా. చూడు, నీ వాగుడు వల్ల బిడ్డ మనసంతా నొచ్చుకుందో, నువ్వే నిజం వాడికి చెప్పేశావు అని ఆమెను ఎల్లమంద తిట్టిపోశాడు. మంగమ్మ ఏడుస్తూ, నా నోరు పడిపోను, నీ మనసు బాధ పెట్టాన్రా నాయనా అంది. చిన్నయ్య ఆమెను అనునయించాడు. ఎల్లమంద ఇక నిజం దాచి లాభం లేదని గ్రహించి అతను అడవిలో తనకెలా దొరికాడో వివరించాడు. చిన్నయ్య ఆ దంపతులతో జరిగిందంతా చెప్పి, నన్ను చూడటం వల్లే నా తండ్రి అంధుడయ్యాడన్న అపకీర్తి నాకు వచ్చింది. ఆ చెడ్డ పేరును నేను ఎలాగైనా పోగొట్టుకొని నా తండ్రికి నేను తిరిగి కంటిచూపు వచ్చేలా చేయాలి. అంతదాకా నాకు మనశ్శాంతి ఉండదు. నన్ను దీవించి పంపండి అంటూ వారి పాదాలకు నమస్కరించాడు. ఆ దంపతులు చేసేది లేక చిన్నయ్యను ఆశీర్వదించి పంపారు. గులేబకావళి కథ మొదటి భాగం సమాప్తం. రేపు రెండవ భాగం విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.